ఇప్పుడే మామ అబ్దుల్లా ముబారక్లో గత ఆరు నుంచి మనం వచ్చేసి ఆరున్నర నెంబర్ రోడ్డు ఎక్కుతాం చూడండి. ఆ దువార్లో ఏం జరిగిందంటే ఒక డ్రైవర్ పాపం మనలాంటి డ్రైవరు దువార్ దగ్గర ఇంక దువార్లో బండ్లన్నీ రౌండ్ అప్ చేసుకుని వస్తూ ఉంటాయి కదా. ఆ సమయంలో మన ఇండియన్ డ్రైవరు పాపం పాకిస్తాన్ ఏ డ్రైవరో తెలియదు పాపం, నార్మల్ డ్రైవరు అక్కడ బ్రేక్ కొట్టినాడు మామ. బ్రేక్ కొట్టిన వెంటనే ఏమైందంటే ఇద్దరు ఆడవాళ్ళ బండ్లు, ఏంటి ఈ కువైటీ ఆడవాళ్ళు లేదంటే మసీ ఆడవాళ్ళు తెలియదు వాళ్ళు, కువైటీ వాళ్ళే అను అనుకుంటాను నేను, పెద్ద బండ్లే రెండు కూడాను. ఓ వెనక మిడితే దెబ్బ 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 అని కొట్టేసుకున్నాము రెండు బండ్లు కూడాను. కొట్టేసుకుని ఆ రెండు బండ్లకు బాగా డ్యామేజ్, ఓకేనా. ఈడు బండికి అయితే మహా అంటే వెనకాల డూమ్ లైట్లు ఏమో పగిలిపోయినాయి అంతే, అది ఒకటి డ్యామేజ్. చూడండి మామ, ఆ పిల్లోని ఆడ నిలబెట్టి వాళ్ళిద్దరూ ఎట్లా వాగుతున్నారంటే వాడు పైన అట్లా వాగుతున్నారు మామ. కువైట్లో రూల్ ప్రకారం ఎవడైతే వెనక నుంచి వచ్చి గుద్దుతాడో వాడిదే తప్పు, కానీ వీళ్ళిద్దరు పోయి వాడి బండిని గుద్ది వాడినే దబాయిస్తున్నారు చూడండి పాపం, ఎంత దారుణమో. ఆ బండిలో పాపం చిన్న పాప ఉంది, అది కూడా కువైట్ వాళ్ళ పాప అనుకుంటాను, స్కూల్ డ్యూటీకి వస్తున్నాడు అతను కూడా. జరిగింది ఇలా ఉంటుంది కువైట్లో. దీని అమ్మ జీవితం, ఆడవాళ్ళ రాజ్యం ఇక్కడ. దయచేసి మీరు మాత్రం ఆడదాని బండి వెనకలు మాత్రం పోమాకండి, ఎందుకంటే ఆడవాళ్ళ వెనకల పోయినా అనుకో మనం మాత్రము ఇంకా అస్సామే. నేనైతే ఎప్పుడు పోలా స్వామి, నాకైతే రెండు మూడు సార్లు గుద్దుబాటు అంటా ఉన్నాను నేను వాళ్ళకి.